ఈ రెండు విషయాలు మీ ఇంట్లో జరుగుతూ ఉంటే మీకు దైవశక్తి తోడుగా ఉన్నట్లే లెక్క. అంటే మనం దైవశక్తి యొక్క స్వరూపాన్ని నిజంగా చూస్తున్నామనే లెక్క. మరి ఆ రెండు విషయాలు ఏంటి? మన ఇంట్లో ఎలా జరిగితే దైవశక్తి మన ఇంట్లో ఉంది, మనకు దైవశక్తి తోడుగా ఉంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఈ వీడియోను లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. ఇలా చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి. మన జీవితాన్ని ఒక అద్భుతమైన అతీత శక్తి నడిపిస్తుంది అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. అవును, మానవ జీవితం అనేది ముందుకు సాగాలంటే మనకు కనిపించనటువంటి శక్తి ఆ దైవమని మనం నమ్ముతూ ఆ దైవాన్ని మనం ఎప్పటికప్పుడు నమస్కరించటం, పూజాధికాలు చేయటం లాంటివి చేసి మనకు మనం పాజిటివిటీని, శక్తిని నింపుకొని ముందుకు సాగుతున్నామనేది చెప్పుకోవాలి. అయితే దైవశక్తి మనల్ని నడిపిస్తుంది అనటానికి సంకేతాలు ఏంటి? మనం చేసే పనుల్లో దైవశక్తి మనకు తోడుగా ఉండి నడిపిస్తుంది అని అనటానికి ఆ సంకేతాలు ఏంటి, ఆ సైన్స్ ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. అయితే భగవంతుడు ఏ రూపంలోనైనా మన దగ్గరకు రావచ్చు. ఉదయాన్నే మీరు లేచేసరికి ఒక కాకి మీ ఇంటి ముందు వాలి పదే పదే అరుస్తూ ఉందనుకోండి. చాలామంది ఏంటి ఈ కాకి అరుపులు అని చిరాకు పడతారు, బయటకు తోలతారు. కానీ అలా చిరాకు పడటం, కాకిని తోలటం అనేది చాలా తప్పు. మీరు ఆ కాకిని ఉదయం లేచిన వెంటనే చూశారు. కాసేపటికి మీ పనులు చేస్తున్నప్పుడు ఆ కాకి అలానే అరుస్తుందనుకోండి. మీరు వెంటనే ఏం చేస్తారంటే మీ ఇంట్లో తినటానికి ఉన్న పదార్థాన్ని తీసుకువెళ్ళి అక్కడ పెట్టటం అలవాటు చేసుకోండి. ఒక్కరోజు పెడితే రోజు వస్తుందండి అని మీరు అనవచ్చు. అవును, ప్రతిరోజు వస్తుంది. మరి అలా ఆ కాకి రోజు ఎందుకు వస్తుంది అని మీరు ఆలోచిస్తే ఖచ్చితంగా మీకు సమాధానం దొరుకుతుంది. ప్రతిరోజు ఆ భగవంతుడు మీ ఇంట్లో ఉన్న దైవశక్తిని మీకు పరిచయం చేయటం కోసం, మీ ఇంట్లో దైవశక్తి నిక్షిప్తమై ఉంది అని తెలియజేయటం కోసం కాకి రూపంలో వచ్చి మీ ఇంటి ముందు అరుస్తూ ఉంటారు. అలా మీరు తెలుసుకోగలిగినట్లయితే ఆ దేవుని యొక్క శక్తి మీకు తోడుగా ఉండి ఆ రోజంతా మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తుంది. ఇక మరొక విషయానికి వస్తే, మనం పూజ చేసే సమయంలో చక్కగా అలంకరిస్తాం. పటాలన్నిటినీ కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి చక్కగా అలంకరిస్తాం. అలా అలంకరించిన తరువాత పూలతో అలంకరణ చేస్తాం. అలా పూలతో అలంకరణ చేసిన తరువాత చక్కగా మనం ధూపదీప నైవేద్యాలు అన్నీ పెట్టి భగవంతుణ్ణి స్మరించుకొని మనం మన యొక్క పూజను పూర్తి చేస్తాం. అయితే మీరు పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా మీరు గమనించినా గమనించకపోయినా మీరు ఏ పటానికైతే పువ్వులు అలంకరించారో అవి మధ్యలో రాలి కిందకు పడుతూ ఉంటాయి. అంటే ఆ ఫోటో పైనుండి కిందకు పడతాయి. మీరు ఎప్పుడైనా గమనించకపోతే గమనించండి. అలా మీ ఇంట్లో మీ పూజ గదిలో కనుక మీరు పూజ చేసేటప్పుడు పెట్టిన పువ్వులు అలా రాలి పీఠంపై పడుతున్నాయి అంటే మీ ఇంట్లో దైవశక్తి ఉంది అని అర్థం. దేవుని యొక్క అనుగ్రహం మీ యొక్క కుటుంబంపై చక్కగా ఉందని అర్థం. భగవంతుడు తన యొక్క కరుణను మీ ఇంటిపై చాలా చక్కగా ఉంచాడని అర్థం. అందుకే విజయాలు మీ సొంతమవుతూ మీరు చేసే వ్యాపారంలో మీకు చక్కగా లాభాలు అనేవి వస్తాయని అర్థం. మీరు చదివే చదువుల్లో ప్రతి దాంట్లో కూడా జ్ఞాపకశక్తి పెరిగి మంచి మార్కులు సాధిస్తున్నారంటే మీ ఇంట్లో దైవశక్తి నిండి ఉంది అని అర్థం. ఇక ఈ విధంగా ఎప్పుడైనా పువ్వులు రాలిపడినప్పుడు మీరు ఖచ్చితంగా గమనించుకోండి. అలా రాలిపడింది అంటే ఇంట్లో దైవశక్తి ఉంది అని అర్థం. ఇక మీరెప్పుడైనా గమనించినట్లయితే పూజ గదిలో కూడా బలులు వస్తూ ఉంటాయి. మన ఇల్లంతా తిరిగినా పర్లేదు, పూజ గదిలోకి వస్తే ఎలాగా అని వాటిని తరిమేస్తూ ఉంటారు. కానీ అవి ఎక్కడికి వెళ్ళవు. బలి రూపంలో కూడా భగవంతుడు తన యొక్క అనుగ్రహాన్ని కుటుంబంపై ఉంచుతూ ఉంటాడు. దేవుడు తన యొక్క శక్తిని ఇంట్లో చిన్న చిన్న జంతువులు, కీటకాల రూపంలో ఉంచుతూ ఉంటాడట. మరి ఆ రూపంలో మనకు బలిని కూడా పూజ గదిలోకి పంపించటం ద్వారా తన శక్తి ఆ ఇంట్లో నిండి ఉంది అనే విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉంటాడు. బల్లి మనకు అప్పుడప్పుడు పూజగదిలో దేవుడి పటాల వెనుకకు పోయి దాక్కుంటూ ఉంటుంది. మనం ఎంతలా ఆ బల్లిని బయటకు తరమాలనుకున్నా అది అసలు వెళ్ళదు, అక్కడే అలా ఉండిపోతూ ఉంటుంది. అలా ఉంటుంది అంటే అర్థం దైవశక్తి మీ ఇంట్లో నిక్షిప్తమై ఉంది అని అర్థం. దాన్ని అంటే ఆ దైవశక్తిని మీరు ఉత్తేజపరిచి చక్కగా ఆ దైవశక్తిని మీరు ఎప్పటికప్పుడు మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండేలా చూసుకోగలిగితే చాలా చక్కగా మీ ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి ఉంటాయి. మరి దైవశక్తిని మనం ఉత్తేజపరచటానికి ఏం చెయ్యాలంటే ధూపాన్ని వేస్తూ ఉండాలి. ఆ ధూపంలో కూడా కర్పూరం సాంబ్రాణి వేస్తే ఆ సుగంధభరితమైన వాసనకు దైవశక్తి ఇంకా ఇంకా పెంపొందుతుంది. అలా పెంపొందినటువంటి ఆ యొక్క దైవశక్తి మన కుటుంబంలో ఉండే ఆర్థిక ఇబ్బందులను, కష్టనష్టాలను దూరం చేయటంతో పాటు మన కుటుంబానికి కావలసినటువంటి ప్రతి ఒక్క సమస్యను తొలగించి జీవితాల్లో ముందుకు సాగటానికి సహాయపడుతూ ఉంటుందన్నమాట. అయితే ఇంకొక విషయం ఏంటంటే మనం ఇంట్లో పెట్టేటటువంటి పటాలు అంటే ఆ దేవుడి పటాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక్కొక్కసారి మనం గమనించినట్లయితే కనుక నిశితంగా పరిశీలించాలి. మామూలుగా అయితే అందరికీ తెలియకపోవచ్చు. మనం గోడకు మేకు కొట్టి దేవుడి ఫోటోను తగిలించామనుకోండి, ఆ ఫోటోను మనం నిశితంగా గమనిస్తే కొద్దిగా క్రాస్గా ఉన్నట్లు అనిపించిందనుకోండి, వెంటనే దాన్ని సరిచేయాలి. అంటే ఎప్పటికప్పుడు దైవమందిరాన్ని శుభ్రం చేసుకొని, పటాలను శుభ్రం చేసుకొని నీట్గా సర్దుకుంటూ ఉండాలి. ఒకవేళ అలా ప్రక్కకు జరిగిన పటాన్ని అలానే వదిలేస్తే ఆ భగవంతునికి నొప్పి వస్తుందట. సాయిబాబా గారు ఆ విషయాన్ని క్లియర్గా తాను చెప్పినటువంటి విషయాల్లో చెప్పటం జరిగింది. ఒక భక్తురాలు బాబాగారి ఫోటోను తన యొక్క పూజ గదిలో పెట్టుకుంది. అలా పెట్టుకున్నటువంటి ఆ ఫోటో కొంచెం వంకరగా కొంచెం పక్కకు జరిగి ఉంది. ఆ విషయాన్ని ఆమె గమనించకుండా అలానే వదిలేసి పూజ చేస్తూ ఉంది. వెంటనే బాబాగారు తనతోటి మాట్లాడారట. ఏమ్మా, ఆ ఫోటోను కొంచెం సరిచెయ్యి, నా మెడ బాగా నొప్పిగా ఉంది అని అన్నాడట. ఒక్కసారి ఆమె ఆ ట్రాన్స్లోంచి బయటకు వచ్చి చూసేసరికి ఆ ఫోటో నిజంగానే ప్రక్కకు వంగి ఉందట. తాను గబగబా ఆ ఫోటోను సరిచేసిన తరువాత ఇప్పుడు బాగుంది అంటూ బాబాగారు ఆమెకు చెప్పారట. అంటే మన ఇంట్లో పెట్టుకునే విగ్రహాల్లో, ఫోటోల్లో కూడా ఆ దేవుని యొక్క జీవం అనేది ఉంటూ ఉంటుంది. ఆ జీవం ఉండటం వల్లే మన ఇంట్లో దైవశక్తి అనేది ఎక్కువగా పెంపొందుతూ ఉంటుంది. మన ఇంట్లో ఆ దైవశక్తి ఎప్పుడైతే పూర్తిగా ఉంటుందో అప్పుడు చాలా చక్కగా దైవశక్తి అనేది పాజిటివ్ ఎనర్జీగా నిండుతుంది. మరి ఇలా ఎప్పుడైనా మీకు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఆ పటాల నుండి పువ్వులు రాలిపడినా, ఉదయం లేచిన వెంటనే కాకులు అరిచినట్లు వినిపించినా కనిపించినా, ఇంకా పటాల వెనుక బల్లులు తిరుగుతున్నా, ఇలా పటాలు ఏవైతే పక్కకు వంగినట్లు అనిపించినా, ఇవన్నీ కూడా దైవశక్తి మన చుట్టూ మనతో పాటే మన ఇంట్లో ఉంది అని తెలియజేసే సంకేతం. కాబట్టి ఆ దైవశక్తిని మనం ఇంకా పెంపొందించుకోవటానికి, జాగృతం చేయటానికి మనం చేయవలసిందల్లా ధూపదీప నైవేద్యాలు పెట్టుకోవటం, ధూపం వేయటం. వీలైనంత వరకు వారానికి 2 సార్లు సాయంత్రం పూట చక్కగా ధూపం వేసి ఆ ధూపంలో జవ్వాజీ, కర్పూరం, సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో వాటిని వేసి ఇల్లంతా సుగంధభరితంగా నింపండి. పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నిండుతుంది. తద్వారా దైవశక్తి ఉత్తేజితమై మీ జీవితాల్లో మార్పు వస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. అలానే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేస్తే మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.